నమస్తే, అవధాని AVADHANAM ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అవుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. ఈ మధ్య ఒక మిత్రుడు ఏదో ఒక చర్చ వచ్చినప్పుడు it's a very discussion. ఆయన almost now he is in 50s it seems. ఎప్పుడో ఇల్లు కొనుక్కుందామని అనుకున్నాడు, but he could not purchase any house so far. అంటే దానికి 100 రీజన్స్ ఉన్నాయి, రైట్? సహజంగానే ఏదైనా ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు దానికి ముందు వెనక చాలా ఆలోచిస్తాము. చాలా ఆలోచించి వద్దు వద్దు అని చెప్పి చాలాసార్లు నిర్ణయాన్ని వాయిదా వేస్తూ ఉంటాం. చాలామందికి ఇది అలవాటు, దాంట్లో ఎక్సెప్షన్స్ ఏం లేవు. 99% సందర్భాల్లో నిర్ణయాలు తీసుకోవడం కన్నా వాయిదా వేయడం మంచిది అనే డెసిషన్లోనే మనం ఉంటాం. ఎందుకంటే వాయిదా వేస్తే you need not act, నిర్ణయం తీసుకోవాల్సి వస్తే యాక్ట్ చేయాల్సి వస్తుంది. రెండింటికి చాలా స్పష్టమైన తేడా ఉంది చూడండి. The moment you take a decision అనుకోండి, మీరు ఖచ్చితంగా యాక్ట్ చేసి తీరాలి నిర్ణయం తీసుకున్న తర్వాత. నిర్ణయం తీసుకోలేదనుకోండి, మీరు అసలు యాక్ట్ చేసే పని లేదు. It is as simple as that. ఇప్పుడు ఏమైందంటే అతను నాకు తెలిసి maybe he is paying around 10 to 15,000 rent every month, and his rent is increasing every month, sorry every year, or almost ఇది ఆల్టర్నేట్ ఇయర్స్ రెంట్ పెరుగుతుంది. ఇల్లు మారుతున్నాడు, మారుతున్నప్పుడల్లా రెంట్ ఇంతకుముందు ఇచ్చిన దానికన్నా ఇంకా పెరుగుతుంది. అతన్ని మొన్నెప్పుడు అడిగాను, ఏమంటే ఎందుకు తీసుకోలేదు, why have you not decided to get? ఏమోనండి అలా అయిపోయింది, నెవర్ థాట్ ఆఫ్. అంటే ఆయన ఏమిటి, he is residing near office, maybe relatively a 10 to 8 kilometers, 10 kilometers or 5 to 6 kilometers, whatever the distance it is, దగ్గరగా ఉంది ఆఫీస్కి, ఆ ఏరియాలోనే మారితే సరిపోతుంది ఒకటి. అండ్ తర్వాత తర్వాత బర్త్డేస్ వచ్చాయి. మూడోది ఏమిటంటే ఆయన పిల్లల చదువులు ఇవి సహజంగానే ఎవరి ఇబ్బందులు, ఎవరికి వచ్చే ఆదాయాలు, కొంతమంది రెగ్యులర్గా జీతం లేకపోవడాలు, ఇవన్నీ ఉంటాయి. ఇది నేను ఇంటి గురించి చెప్పాను కదా, చెప్తున్నాను. దేని గురించి చెప్పినా లెక్క ఏమిటంటే, ఎప్పుడన్నా నిర్ణయాలు తీసుకునేటప్పుడు 100 ప్రోస్ అండ్ కాన్స్ ఆలోచించాలి అనేది లెక్క. ఖచ్చితంగా ఆలోచించాలి, ఆలోచిస్తారు. కానీ ఇది ఆలోచిస్తూ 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 if you are unable to take a decision అనుకోండి, ఇప్పుడు చెప్తాను చూడండి సింపుల్గా. ఇక్కడి నుంచి మీరు రాజమండ్రి వెళ్ళాలి, కారులో వెళ్తారు.
వెళ్ళే ముందే కారులో ఆయిల్ చెక్ చేసుకుంటారు, లేదా టైర్లో గాలి చెక్ చేసుకుంటారు, దాన్ని సర్వీసింగ్ చేయిస్తారు. You got it ready to travel for 500 kilometers or 1000 kilometers, whatever it is, up and down 1000 kilometers పైకి వెళ్ళడానికి రావడానికి తయారు చేసుకుంటారు. ఏమో మధ్యలో టైర్ ఎక్కడైనా టైర్ ఇది అవుతుందేమో, లేదా ఎక్కడైనా వేరే ప్రాబ్లం వస్తుందేమో, లేదా రేడియేటర్లో నీళ్లు, రేడియేటర్లో ఆయిల్ సరిగ్గా ఇది కాదేమో, మీరు ఇలా అనుకుంటూ పోయారనుకోండి, you can never take any decision. యూజువల్గా ఒక పద్ధతి ఎలా ఉండాలంటే, it's what I want to tell, సమస్య వస్తుంది అనేది యాంటిసిపేట్ చేయడం, దానికి ముందు జాగ్రత్త పడడము 100% correct, there is nothing wrong. కానీ ఏదో సమస్య వస్తుంది కనుక అని చెప్పి ఆ పని చేయడం ఆపేస్తే మీరు ఏమవుతుందంటే ఎప్పటికీ ఆ పని చేయలేరు. నేను మొదట ఇల్లు కట్టుకోవడం గురించి చెప్పాను, రెండోది ట్రావెల్ గురించి చెప్పాను. మీరు ఏదైనా అనుకోండి, ఇప్పుడు పరీక్ష ఉంటుంది, పరీక్ష రాస్తే కదా మీరు పాస్ అవుతారో ఫెయిల్ అవుతారో తెలిసేది. పరీక్ష రాయాలంటే how to get prepared. Just like that నేను అడ్డివారి గుడ్డి షర్ట్ నేను వెళ్ళి పరీక్ష రాస్తాను, వస్తాను, పాస్ అయితే పాస్ అయింది, పోతే పోయింది, ఇది కాదు కదా లెక్క. When you want to do something, get prepared for that. Get whatever the possible means you can act. మీరు మీ పరిధిలో ఏమి చేయగలరో అవన్నీ చెయ్యండి. చేసిన తర్వాత కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి, అన్ఎక్స్పెక్టెడ్, అన్యాంటిసిపేటరీ. అసలు మీకు కల్లో కూడా ఆ అవకాశం వచ్చేలా కనపడదు, సడన్గా వస్తుంది. మీరు ఎక్కడికో వెళ్తూ ఉంటారు, ఆన్ the way సడన్గా హెవీ రెయిన్ వస్తుంది, there is a low lying bridge which is flowing, you have to stop. అది మీరు ఇక్కడ యాంటిసిపేట్ చేయలేరు, షూర్గా సమస్య వస్తుంది. If it is low lying bridge where water is flowing, you have to wait, you have to wait. Maybe it is 3 or 4 hours, maybe for one day, whatever it is. And problem వచ్చినప్పుడు ప్రాబ్లం ఎలా సాల్వ్ చేసుకుందామో ఆలోచిద్దాం. ప్రాబ్లమ్స్ వస్తాయి, వచ్చినప్పుడు ఆలోచిద్దాం. అప్పుడెప్పుడో ప్రాబ్లం వస్తుంది కనుక అని చెప్పి ఇప్పటి నుంచి మీరు పని చేయడము, ఆ దిశగా అడుగేయడమో మానేస్తే you never move forward, you never move forward. And sometimes everything passes over you అని అయిపోతాయి. మీరు డెసిషన్ తీసుకుందాము, ఫలానా టైం నేను డెసిషన్ తీసుకుంటాను అని చెప్పి ఈరోజు మీరు డెసిషన్ పోస్ట్పోన్ చేస్తే tomorrow again there will be another issue that comes to your notice. అప్పుడు నిర్ణయం తీసుకోకుండా ఉండడానికి ఇంకో కారణం కనపడుతుంది. సో యాంటిసిపేటరీ ప్రాబ్లమ్స్ తోటి నిర్ణయాలు తీసుకోకుండా ఉండకండి. Get ready to face problems, plan accordingly whenever it arises and go ahead.